ఇది నా చిన్ని గార్డెన్. అందులో ఒక 3 పువ్వులు అయితే ఉన్నాయి. హలో అండి, ఎట్లున్నారబ్బా? నేను మంచిగున్నా, మీరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా పువ్వు, అది మా వారు ఫిబ్రవరి 10న తీసుకొచ్చారనమాట నర్సరీ నుంచి. ఆరెంజ్ గులాబీ అండ్ వైట్ చిట్టు గులాబీ. ఇప్పుడు నా ఈ చిన్ని గార్డెన్లో 4 రకాల గులాబీ చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా అయితే చిట్టు గులాబీ చెట్టుకైతే పూలు అయితే ఇంకా రాలేదు, అది మొక్కలుగానే ఉన్నాయి. గులాబీ పూల మాల కడదామనేది తెంపుతున్నా ఇక్కడ నేను. అది కూడా మిట్ట మధ్యాహ్నం 12:30 1 మధ్యలో అనమాట. మరి కెమెరా క్యాప్చర్ చేయాలి కదా థంబ్నైల్ కోసం అని అయితే ఇలా చూపిస్తున్నా మీకు. అయితే గులాబీ పూలు పూయాలంటే ఎలా ఏం చేయాలో ఒక చిన్న టిప్ చెప్తాను. ఆ టిప్ని ఫాలో అవుతున్నా. ఇంకా నేను ఎక్కడో ఒక దగ్గర చెప్తాను, అది మిస్ కాకుండా వీడియో స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు అయితే చూడండి ప్లీజ్. మా పాపను ఒక చిన్న గిన్నె తీసుకురావే అంటే పెద్ద ప్లేట్ తీసుకొచ్చింది అనమాట. ఇక్కడ నేను చెట్టుని అంటే మొక్కని అక్కడక్కడ కొంచెం కట్ చేస్తున్నాను. వీటికి డైలీ రైస్ వాటర్, ఇంట్లో స్టోర్ చేసిన కిచెన్ వేస్ట్ ఎండిపోయాక మట్టిలో కలిపేస్తాను.
టైం వచ్చేసి 1:36 అవుతుంది. ఒక ఆరెంజ్, ఒక పింక్, ఒక ఎల్లో, చిచి వైట్. ఏప్రిల్ 5. చిన్న చిన్న మొగ్గలు కాస్త వికసించుకొని ఇట్లా అయిపోయినాయి. ఇది నాలుగో పువ్వు, ఇది రెండో పువ్వు, ఇది తొమ్మిదో పువ్వు.
ఈ గులాబీ పువ్వులను మాలగడదామని తెంపేశాను.
మాల కడదాం అనుకునేసరికి అవి వాడిపోయి ఉన్నాయి. నెక్స్ట్ టైం ఫ్రెష్గా ఉన్నాయి చూసుకొని మాల కట్టి చూపిస్తాను. అబ్బా సారీ అబ్బా.
అది శ్రీరామనవమి రోజుకు ముందు రోజు అనమాట. ఇది శ్రీరామనవమి రోజు. లేలేత కిరణాలు ఎలా ఉన్నాయి చూడండి, చాలా క్యూట్గా ఉన్నాయి కదా. నాకు చాలా బాగా నచ్చింది సన్ రైజ్. నేను డైలీ ఇదే టైంకి పాల బాటిల్ అయితే కిందికి వేస్తాను, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా ఎవరైతే చుట్టుపక్కల వాళ్ళైతే ఇప్పుడే లేస్తున్నారు అనమాట. నేను ఎందుకో కానీ ఆ రోజే లేటుగా లేచాను. ఇంకా పాలతనైతే 6:50కి అట్లా వస్తారనమాట. పాల బాటిల్ వేసేదైతే మళ్ళీ మా రూమ్కి అయితే వెళ్తున్నా. నేను ముగ్గు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే వేసుకున్నాను. ఇంకా చుక్కల ముగ్గులు వేసి వేసి కొంచెం బోర్గా అనిపించింది, అందుకే మళ్ళీ నా స్టైల్ కొన్ని వచ్చేసాను అనమాట. ఇది శ్రీరామనవమి రోజు డే వ్లాగ్. నేను ఎలా టైం స్పెండ్ చేశాను పిల్లలతోటి, ఏం చేశాను ఈరోజు అని చెప్పేసి అయితే వీడియోలో ఉంటుంది. లాస్ట్ ఎంటీ All Out చిన్న బాటిల్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక క్రియేటివిటీ అయితే తయారు చేశాను. అదేంటో కూడా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎండింగ్లో అయితే యాడ్ చేస్తాను. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను అనమాట. Meal maker curry and rice అయితే నానబెట్టేశాను. కొన్ని పక్క బట్టలు ఉంటే ఉతికేసి జాడిచ్చేసాను. ఇంకా ఎండేసాను. తీగ మీద ఆరేస్తే బరువుకి తీగ జారిపోతుందని ఆ టబ్ అయితే పెట్టేసి ఉంచేసాను అనమాట. అదైతే ఆగుతుంది. మా మెయిన్ డోర్లో కోతులు వస్తాయి, వాటి హల్చల్ చూపిస్తాను. కొన్ని చిన్న చిన్న బట్టలు ఉంటే అవి అయితే నానబెట్టేసి ఉతికేసేయాలి. ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి శ్రీరామనవమి అంటే ఒకటే అనిపించేది నాకు. మార్నింగ్ లేచి ఇంట్లో పనులు చేసుకొని రెడీ అయ్యి గుడి దగ్గరికి వెళ్ళి ప్రసాదం తిని పానకం తాగి రావడమే. మిగిలిన అంటే తాగిన పానకం కాకుండా ఇంకా ఇంట్లో ఎవరైనా రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం పానకం తీసుకురావడం అయితే తెలుసు నాకు. కానీ ఇంట్లో ఎప్పుడు నేను ఇంట్లో పానకం చేసింది వడపప్పు నానబెట్టింది అయితే పులిహోర చేసింది అయితే ఎప్పుడూ లేదు, తెలీదు కూడా నాకు. ఇంకా తెలీదు అంటే డైలీ రొటీన్ వేరు కదా, అందులో ఒకటి ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు దేవుడికి సంబంధించిన కొన్ని ఉంటాయి నైవేద్యాలు చేయటం.
ఇంకా
పిల్లలతో అంత ఈజీ అయితే కాదు. ఇక ఇంటి వంట పనులతో పాటు అది కూడా చేయాలంటే ఇంకొకరి హెల్ప్ అయితే కావాలి. ఇక్కడ ఒక చిన్న విషయం ఏమిటంటే నాకు రేపు శ్రీరామనవమి అని నాకైతే తెలియదు. నేను 3-4 డేస్ బ్యాక్ అయితే శ్రీరామనవమి వస్తుంది, టెంపుల్కి వెళ్ళాలి అని అనుకున్నాను. ఇక్కడ మా షాడో కనిపిస్తుంది కదా, నేను బాబుని ఎత్తుకొని అయితే పాల బాటిల్ కోసం అయితే కిందికి వచ్చాను, తీసుకున్నాను కూడా. ఇంకా అయితే అతను వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇదే అనమాట హాఫ్ లీటర్ తీసుకుంటాను నేను. అయితే ఇక ఆ రోజు అయితే ఇంటి వంట పనులు చేసుకున్నాను, పిల్లలతో టైం స్పెండ్ చేశాను. టైం చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా ఇవాళ 6:55కి అయితే వచ్చారు.
1.5 గ్లాసు పాలు, 1.5 గ్లాసు నీళ్ళు, టీ పొడి, చక్కెర వేసేసాను. తర్వాత బాబుకైతే పాలు కాగబెట్టాలి. అంటే
చూసారు కదా, మేము ఎక్కడో దూరంగా ఉన్నాము. లోపల ఉంటే అది నెట్ డోర్ దగ్గరకు వచ్చి మన నెట్ డోర్ నెట్టేస్తుంది. మీరు ఇప్పుడు ఒక ప్యాంట్ చూస్తారు, అది దానికి రంగు అంటింది, ఎలా అంటిందో చెప్తాను.
మీల్ మేకర్ గ్రేవీ చేసా ఈరోజు. సండే ఎలాగో ముక్కలేదు కాబట్టి ఈ మీల్ మేకర్ ముక్క తిందామని అయితే ఇలా చేశాను. ఇలా చాలాసార్లు షేర్ చేశాను కాబట్టి తీయలేదు. రైస్ అయింది, మీల్ మేకర్, టీ అయింది, బాబు తినిపించాను.
కరెక్ట్గా టైం 10:29 అయింది. ఇప్పుడు మా వారు బయటకు వెళ్తున్నారు. మేము బయట ఉన్నాము అంటే మా రూమ్ దగ్గర నుంచి రౌండ్ గా వెళ్ళాలన్నమాట మెయిన్ రోడ్ కి. వాక్ డిస్టెన్స్ 10 మినిట్స్, స్కూటీ మీద 3 మినిట్స్ పడుతుంది. అయితే మీకు వీడియోలో చూపిస్తున్నట్టు మా వారు అయితే ఇప్పుడు బయటకు వెళ్తున్నారు. జూమ్ చేసి చూపిస్తాను. తను మేము బయటే ఉన్నాం కాబట్టి తను అక్కడి నుంచి ఎక్కడి నుంచో బయట చెప్తూ వెళ్తారనమాట. పాప ఊరుకోదు లేకపోతే. ఇది కూడా వీడియో తీసా కాబట్టి వీడియోలో భాగంగా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మా వారు వెళ్ళే గల్లీలోనే శ్రీరామనవమి చేస్తున్నారు. అంటే అక్కడ కళ్యాణం చేస్తున్నారు. ఆటో వెళ్ళే వైపు ఆటోకి ఎదురుగా వచ్చింది మా వారనమాట. వెనక ఇంకో స్కూటీ, ఇంకో బైక్ వెళ్తుంది. ఇక ఈ రోజు హాలిడే కాబట్టి పాలు కొంచెం లేట్గా కాగబెడుతుంది, అది కూడా రైస్ కుక్కర్లో.
అయితే
పెయింట్ బాటిల్ మా వారు కింద పడేశాడు, అంటే నాదే మిస్టేక్. ఒక DIY చేస్తూ పెయింట్ యూజ్ చేశాను నైట్ 10:30 అలా అన్నమాట. అది నేను హాల్లోనే పెట్టేశాను. మార్నింగ్ లేవగానే వాడు కన్ను దాని మీద పడింది, దాన్ని పడగొట్టేశాడు. మొత్తం ప్యాంటుకు మొత్తం అంటించాడు. అంటే నేనే తుడిచేశాను, అందువల్ల కూడా పని లేట్ అయిందనమాట.
పాప
అయితే కొంచెం పెయిన్లు అయితే ఉన్నాయి.
నువ్వు కూడా వస్తావు ఇప్పుడు ఈర పోసుకునే ఇళ్ళకి. కరెక్ట్గా 11:05 అవుతుంది. వీడు ఎన్నింటి పడుకుండ్రా? 9:30 పడుకున్నాడు. 9:30 9:40 పడుకున్నాడు. తిన్నాము.
వాడు పడేసిన పెయింట్ బాటిల్ నల్లనయ్య అంటారు కదా, కృష్ణ కలర్ అది. ఇది వైట్ ఫ్లోర్ కాబట్టి బాగా కొంచెం స్ప్రెడ్ అయిందనమాట. 4 బకెట్ల నీళ్ళతో తుడిచాను, అది చాలా టైం తీసుకుంది. ఇక్కడైతే బాబుకి డ్రై ఫ్రూట్స్ నానబెట్టి కట్ చేసి ఇస్తున్నా చిన్న చిన్న పీసెస్. ఇప్పుడే లేచాడు కాబట్టి మమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టకుండా, వాడు ఇబ్బంది పడకుండా అయితే ఇదే అనమాట ఆ పెయింట్ బాటిల్.
ఇదిగా
ఇదే తప్పు పాప చేసినా, మా వారు చేసినా, నేను చేసినా క్షమించుకోలేము.
ఇదో చాలా కోపం వస్తుంది కావా.
ఇక వెనక ముందు ఆలోచించకుండా ఒకరి మీద ఒకరు అరుస్తూనే ఉంటాం. ఇక బాబు కాబట్టి భలే పని పెట్టావురా అనుకున్నాను నేనైతే. పాపకు పేర్లు చూద్దామని జడ విప్పి నూనె పెట్టాను, అంతేనండి, లేచి కూర్చున్నాడు. ఇక నేను ఇంట్లో కాకుండా బయట కాకుండా ఇలా దూకుంటాను. ఇక్కడ కింద కూర్చొని ఇక ఫ్యాన్ వేస్తాను, లైట్ ఆఫ్ చేస్తాను. కింద ఎవరు పోయినా పైకి ఎవరు వచ్చినా మంచిగా కనిపిస్తుంది. పాప వాటర్ తాగడానికి వెళ్ళింది. ఇక్కడ బాబుతో అయితే ఆడుకుంటున్నాను. నేను ఇలా పడుకుంటే వాడు నా తల మీద కాలు పెట్టేస్తాడు. నేను బాహుబలి ఒట్టు వేస్తున్నావా అని చెప్పేసి అంటాను. పిల్లలతోటి మనము చిన్న పిల్లలుగా కలిసిపోవాలి. అప్పుడే వాళ్ళకి మాకు ఆడుకోవడానికి ఎవరు లేరు అనే ఫీలింగ్ అయితే ఉండదు. వీళ్ళిద్దరిని చూసుకుంటూ నేను ఇంటి పని వంట పని చేసుకుంటూ వీళ్ళని ఆడించి వీళ్ళ పనులు చేసి వీళ్ళ తినిపించి తాపించి నేను తిని తాగి ఇక ఆలో వాళ్ళు అలసిపోతారు. వాళ్ళని పడుకోబెట్టేసి అప్పుడు నా యూట్యూబ్ వర్క్ చేసుకుంటా. మా పాప ఇప్పుడు యూకేజీ కాబట్టి స్కూల్లో వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు ఏం జరిగిందో మొత్తం చెప్తుంది.
మేమిద్దరం మాకిద్దరు.
అంటే ప్రేయర్ నుంచి ఈవినింగ్ ఎవరెవరు ఏ ఏ బస్ ఎక్కుతారో అనౌన్స్ చేస్తారు పెద్ద పిల్లలు. ఆ పిల్లలు ఏ క్లాస్ వాళ్ళ కూడా చెప్తుంది. ఇక నేనైతే పాపకైతే అలాగే అలవాటు చేశాను ఫస్ట్ స్కూల్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు. ఇక పాపకి ఇలా చూసుకుంటూనే ఇక మళ్ళీ బాబు నా మీదకి వస్తాడనమాట. పాపకైతే పెయిన్ వచ్చిందని చూపిస్తున్నా మీకు.
ఇక్కడ
నేను పేర్లు చాలాసేపే చూసాను, కాకపోతే వీడియోలో ఎంత ఎక్కువ అవుద్దని కట్ చేశాను. నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ పేర్లు చూసాను పాపకి, బాబుని చూసుకుంటూ అని చెప్పడమే. మా ఇద్దరి పిల్లలకి ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా సరిపోవండి. అలా వాళ్ళు బొమ్మలనే ఫీల్ అవ్వరు. వీళ్ళకి ఒక బొమ్మలు తయారు చేయాలంటే
అరుణ్ హాయ్ హాయ్ హాయ్.
వీళ్ళకి బొమ్మలు రెడీ చేయాలంటే తయారు చేయాలంటే ఒక ఐన్స్టీన్ మాత్రం రావాలి.
మా
గోడ కానుకొని ఒక కొత్త బిల్డింగ్ పడింది, చల్లగా ఉంటది ఇక్కడ. కోతులు ఎప్పుడు ఇక్కడ నిలయం ఉంటున్నాయి. చూడండి ఎలా పడుకున్నాయో, ఎలా చూస్తున్నాయో.
ఒళ్ళు తుడిచాను, ఒక సిరప్ పోసాను, వామిట్ సిరప్. ఇప్పుడైతే ఇక పాల బొవ్వ తినిపిస్తున్నా. కొంచెం ఫీవర్ ఉంది కాబట్టి తినలేరు కదా రైస్తో కర్రీతో అని.
మేము ఉండేది రోడ్ నెంబర్ 5, కళ్యాణం జరిగేది రోడ్ నెంబర్ 2లో. వెళ్దామంటే బాబుకు ఫీవర్ ఉంది, అందుకే పాల బొవ్వ తినిపిస్తున్నా. ఇది మధ్యాహ్నం అన్నమాట. మధ్యాహ్నం బాబుకి డే రోజైతే 12 to 12:30 మంది తినిపిస్తారు. అది మాత్రం 1:30 దాటిపోయింది. చాలా కష్టం అబ్బాయి పిల్లల్ని మెయింటైన్ చేయడం. ఎందుకు అంటే అటు ఉరుకుతారు, ఒకరు ఇటు ఉరుకుతారు, ఒకరు బెలూన్ కావాలంటే అదే బెలూన్ ఇంకోళ్ళకి కావాలంటే అక్క దగ్గర ఏముంటే తమ్ముడు కావాలి, తమ్ముడు దగ్గర ఏముంటే అక్కకు కావాలి.
ఒకటి ఇంకా
ఇక వాడు తినిపించడం అయితే అయిపోయింది. ఇక పాప నేను తినాలి. ఇప్పుడు కరెక్ట్గా 1:40 అలా దాటింది అనమాట. చెప్పాను కదా మీల్ మేకర్ కర్రీ అని. ఇప్పుడు నేను తింటూ పాప తినిపించాలి. నేను జడ వేసేసుకున్నాను, బాబాకైతే పిల్లక కట్టేసాను.
నేను
పాపతో టైం స్పెండ్ చేసింది దాన్ని జడ వేస్తున్నప్పుడు, నేను జడ వేసుకుంటున్నప్పుడు, నేను తింటున్నప్పుడు, దాన్ని తినిపిస్తున్నప్పుడు,
దానికి స్నానం చేపిస్తున్న, బ్రష్ చేపిస్తూ స్కూల్ విషయాలు మాట్లాడుతూ ఉంటాను.
వీడు నడుస్తున్నాడు, అప్పుడప్పుడు రన్నింగ్ చేస్తున్నాడు. అయినా వీడిని ఇంకా వాకర్లోనే వేస్తున్నా. ఎందుకు నాకు ఇక్కడ చూసుకోబుద్ధి అవుతుంది. అంటే వీడికి వెహికల్ లేదు, దానికైతే ఆ వెహికల్ ఉంది.
అయినా వీడు ఉండగలుగుతాడు. ఇలా సీట్ లేదు వాడు, సీట్ ఇదిలో సీట్ అంటే పోయిಲ್ಲ సీటు. ఇగో మలిచి కట్టిన సీటు.
ఇంకా పాపకి తినిపిస్తుంది, తినేసరికి 2:20 అలా అయిందనమాట. అక్కకి బండి కావాలంటే తమ్ముడు కూడా వాకర్లో తిరుగుతున్నాడు.
కరెక్ట్గా 3 అవుతుంది. ఒక 2 మినిట్స్ 1 మినిట్ తక్కువ 3 అవుతుంది. నేను కరెక్ట్గా 5:30కి లేచాను. నేను ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయాను. ఎందుకో కానీ పండగలప్పుడు అస్సలు కలిసి రాదు, తొందరగా రెడీ అవ్వము, తొందరగా పని కాదు ఇంట్లో, అర్థం కాదు ఎందుకో.
గులాబీ మొక్కకు ఇగురు మంచిగా హెల్తీగా మంచిగా పువ్వులు పూయాలంటే, చూడడానికి మంచిగా ఉండాలంటే ఎండిపోయిన ఆకులు గిల్లేస్తూ వాటికున్న కొమ్మల్ని అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉండాలి. మంచి ఇగురు వస్తే పువ్వులు పూస్తాయి. బ్యాక్గ్రౌండ్ వాయిస్ వినిపిస్తుందని వీడియో డిలీట్ చేశాను. ఎంటీ అయిన All Out బాటిల్ డబ్బా. ఈ వీడియో ఏదో చూస్తూ ఉండండి మీరు. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఎండింగ్ వరకు చూడండి ఎలా అయిపోతుందో ఇది.
నేను దీనికి వైట్ పెయింట్ వేసేటప్పుడు అనుకోలేదు లాస్ట్లో చూపించినట్టుగా అయిపోద్దని.
ఫస్ట్లో ఒకటి అనుకుంటా, ఎండింగ్ వరకు అయితే అది కాదనమాట, ఇంకేదో అయిపోతుంది.
అయితే ఫస్ట్ వైట్ పెయింట్ వేసుకోవాలి. తర్వాత మనకు All Out అయితే All Out, గుడ్ నైట్ అయితే గుడ్ నైట్లో ఇది ఉంటుంది కదా, అంటే లాంగ్గా ఉంది పొడవుగా.
నేను అది అలాగే ఉంచాను. వైట్ పెయింట్ మీద ఆరాక రెడ్ పెయింట్ వేస్తున్నా. ఎవరిష్టం వాళ్ళది, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. పెళ్లి కాకముందేమో కానీ పెళ్ళి అయినాక మాత్రం ఆడవారికి ఇన్కమ్ ఖచ్చితంగా ఉండాలి. నాకు ఒక్కొక్కప్పుడు అర్థమవుతూ ఉంటుంది అనమాట, ఇన్కమ్ ఉంటే బాగుండేదని. ప్రతి చిన్న విషయానికి మా శ్రీవారిని అడగబుద్ధి కావట్లే నాకు. మరి యూట్యూబ్ ద్వారా నేను అనుకున్నది డబ్బు సంపాదిస్తానో లేదో కానీ
ఇంటి నిండా క్రాఫ్ట్స్, రీయూజ్ ఐడియాస్ ఇలాంటి మాత్రం మొత్తం అవే. ఇంటి సామాన్ల కంటే ఈ సామాన్లు ఎక్కువ అయిపోయినాయి. ఇక్కడైతే
ఇది ఫెవికాల్ పెడితే అతకదు, లేస్ కాబట్టి ఫెవి బాండ్ పెట్టేసి అంటించేసాను.
కింద
కింద అయితే అంటించేసాను. మరి మీడియంలో వద్దా మిడిల్లో వద్దా అని మిడిల్లో కూడా అంటించేస్తున్నా. నేను చేశానని కాదు కానీ చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ కూడా. ఇలా యూట్యూబ్ ద్వారా డబ్బు సంపాదించాలని వాళ్ళ వీళ్ళ వీడియోస్ చూస్తేనే అర్థమైంది. అయ్యో నాకు దేవుడు తెలివియలేదా, వాళ్ళు వీళ్ళు వీడియోస్ చేస్తున్నారు సంపాదిస్తున్నారు, నాకు వచ్చింది వీడియోస్ చేసుకుంటాను, సక్సెస్ అదే వస్తుందని నమ్మకంతో చేస్తున్నా. నాకు మీ సపోర్ట్ కావాలబ్బా ప్లీజ్. నా దగ్గర తెల్ల ఊలని ఉంది, దాన్ని నేను 3 వరుసలు తీసుకున్నాను. జడలున్నట్టు అల్లాను, 3 పాయల జడ ఎలా ఉంటుందో అలా అల్లాను. అయితే ఇక్కడ ఒకటి చెప్పాలి మీకు, టైంకి నాకు black sketch pen and red sketch pen దొరకలేదు.
పెయింట్ వేద్దామంటే బ్రష్ లేదు, చిన్న బ్రష్.
దీని ఫినిషింగ్ మీకు అర్థం కావాలి అంతే కదా. అంటే ఉన్నంతలో ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుందాం. నన్ను చూసి నేర్చుకునే వాళ్ళు, ఇలా రెడీ చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళ దగ్గర లేకపోతే వాళ్ళు కూడా ఇలా ప్లాన్ చేసుకుంటారు. ఇక హ్యాండ్స్ లాగా అయితే వాటిని సెట్ చేసుకుంటున్నా, అది కూడా ఫెవి బాండ్ పెట్టి. చాలా బాగుంది అబ్బా, మా పాప అయితే చాలా మెచ్చుకుంది నన్ను. అయితే
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దయచేసి లైక్ చేసి వెళ్ళండి,
ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. పనికిరాని వాటిని ఇలా పనికొచ్చే విధంగా చేసుకొని హోమ్ డెకర్ లాగా పెట్టుకుంటాను నేను. ఇక ఇది నైట్ టైం అనమాట. 8 to 10 rounds అయితే ఇలా చుట్టుకున్నాను, అంటే జుట్టు లాగా చేసుకుంటున్నాను. ఇంకా అప్పటికైతే పిల్లలు ఇద్దరు పడుకున్నారు, నేను తినేసాను, వాళ్ళ తినిపించేసాను.
ఒక
క్రాఫ్ట్ చేయడానికి నాకు 2 డేస్ టైం పడుతుంది పిల్లలతోటి.
నీట్గా మొత్తం కట్ చేసుకోవాలి,
అంటే చూడడానికి అచ్చం హెయిర్ లాగా జుట్టు లాగా ఉండాలన్నమాట. అలా నేను ఒక 4-5 రెడీ చేసుకున్నాను. వాటిని ఇప్పుడు దానికి అతికించేయాలి. ఇది కూడా నేను ఫెవి బాండ్ పెట్టి అతికించేసాను. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది, ఛార్జింగ్ లేకపోతే ఛార్జింగ్ పెట్టి మళ్ళీ ఇక్కడ ఇయర్ బడ్ తోటి ఎల్లో అండ్ కృష్ణ కలర్ అయితే పెయింట్ అయితే ఇలా డాట్స్ లాగా పెడుతున్నా. ఇక్కడ నాకు వైట్ పెయింటే ఫేస్కి వేసాను. అంటే ఉన్న రంగుల్లోకెల్లా ఇదే బెటర్ అనిపించింది. తర్వాత ఒక పాత ప్రమిద తీసుకున్నాను. తెల్లవారినాక ఇంటి పని మొత్తం అయిపోయినాక పాప స్కూల్కి వెళ్ళాక ఇది కింద బేస్ ఉండడం కోసం అనమాట. ఫస్ట్ వైట్ పెయింట్ వేసాను, తర్వాత రెడ్ పెయింట్ వేస్తాను. కానీ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను నేను. చిన్న బ్రష్ ఉంటే బాగుండని చాలాసార్లు అనుకున్నాను. ఫైనల్గా అతికించేసాను. ఫైనల్ లుక్ అయితే ఇదబ్బా. దయచేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Baby doll and baby boy. Thanks for watching. Bye.